ప్లాస్టిక్ భూమిలో మన మట్టిలో కలవదు. ఇప్పుడు మట్టిలో కలవకపోతే ఏమవుతుంది? అక్కడ మనం ఒక మొక్క వేసామనుకోండి, ఆ మొక్క పెరగదు. దేనివల్ల? దాంట్లో ప్లాస్టిక్ వెళ్ళిపోయి ఆ మట్టి అనేది కలుషితం అయిపోతుంది. దానివల్ల మొక్కలు పెరగవు. మనం ఏమనుకుంటాం, ఇన్ని రోజులైంది నేను మొక్క వేసాను అసలు పెరగలేదని మనం ఫీల్ అవుతాం. అది ఎవరు చేసింది? మనమే చేసింది. కానీ ఎవరి మీద కోపడతాం మనం? ఆ మొక్క మీద కోపడతాం. పాపం అదేం చేస్తుంది? మనం చేసిన పనికి అదేం చేస్తుంది అసలు? మనం దాని మీద కోపడతాం. కాబట్టి మనం ప్లాస్టిక్ యూజ్ తగ్గిస్తే మనం ఆనందపడవచ్చు, మనం వేసిన మొక్కలు పెరుగుతాయి. కాబట్టి మనం ప్లాస్టిక్ యూజింగ్ తగ్గించాలి. ఈ భావం మనలో ఉంటే కనుక మనలో బాధ్యత భావం అనే ఒక విలువ మనలో వస్తుంది. ఏడో సిద్ధాంతం వచ్చేసి మనల్ని పోషిస్తున్న సమాజం పట్ల ఉదార భావన కలిగి ఉండాలి. మనల్ని పోషిస్తున్న సమాజం, సమాజం అంటే మన నైబర్స్, మన అంటే మన ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు కాదు, అందరూ మన నైబర్స్, అందరూ మన తమ్ముళ్ళు చెల్లెళ్ళు. All Indians are my brothers and sisters. మన ప్రతిజ్ఞలోనే ఉంది కదా, అలాగే అందరూ అంతే కదా. వీళ్ళందరూ మనల్ని పోషిస్తున్నారు కదా. ఇప్పుడు సపోజ్ మనం ఒక ఊరు వెళ్తున్నాం, ఇక్కడి నుంచి ఒక హైదరాబాద్ బస్ ఎక్కాం. అక్కడ ఒక నలుగురు ఐదుగురు మీద ఆధారపడుతున్నాం. వాళ్ళ మీదనే కాదు, ఇంకా చాలా లక్షల మంది మీద ఆధారపడ్డాం మనం. ఇక్కడి నుంచి ఒక చోటకు వెళ్ళాలంటే కండక్టర్ ఉంటారు. కండక్టర్ దగ్గరికి వచ్చి మనం టికెట్ తీసుకుని వచ్చి కూర్చోవాలి. కండక్టర్ వేరే ఊరికి టికెట్ తీస్తే ఏమవుతుంది? ఆయన దగ్గరికి వచ్చి ఏ టికెట్ తీరా ఒకటి అని అమర్యాదగా మాట్లాడకూడదు. ఏమండి నాకు టికెట్ తీయండి అని మాట్లాడాలి. అంతేగాని అలా అమర్యాదగా మాట్లాడడం వల్ల వాడు మన మీద కోపంతో ఏ ఊరికి తీస్తాడో కదా, వేరే ఊరికి దింపేసినా దింపేస్తారు, అంతే కదా. ఇప్పుడు కండక్టర్ మీద ఒక చోట ఆధారపడటం, ఆయనతో కూడా చాలా గౌరవంగా ఉండాలి. డ్రైవర్ దగ్గరికి వచ్చేసరికి ఆయనతో కూడా అమర్యాదగా ఉండకూడదు. ఆయనతో మర్యాదగా మాట్లాడాలి. లేకపోతే ఆయన కోపం వచ్చింది అనుకోండి, స్టీరింగ్ ఇలా తిప్పేసి యాక్సిడెంట్ చేసేసి మనం చంపేస్తాడు. కాబట్టి ఆయనతో కూడా చాలా గౌరవంగా మాట్లాడాలి. ఇప్పుడు వాళ్ళు చంపేస్తారని కాదు, మనం గౌరవంగా మాట్లాడటం వల్ల మనకే ఉపయోగం.
వాళ్ళు మనం చూసి ఏమనుకుంటారు, చాలా పద్ధతిగా ఉన్నారు వీళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న ఎలా పెంచారో చాలా బాగా పెంచారని మన పేరెంట్స్కి మంచి పేరు వస్తుంది. అదే వాళ్ళతో మర్యాద లేకుండా ఉన్నాం అనుకోండి, చిచ్చి ఇలా పేరెంట్స్ ఇలా పెంచారేంటని పేరెంట్స్కి వస్తుంది, మనకు కాదు. ఫస్ట్ పేరెంట్స్కి వచ్చిన తర్వాత మనకు వస్తుంది. కాబట్టి అందరితోని మర్యాదగా ఉండాలి. రోడ్లు తుడిచే వారితో కూడా మర్యాదగా ఉండాలి. వారు రోడ్లు తుడిచే రోడ్లు తుడుతున్నారే అని వాళ్ళని ఎక్కిరించకూడదు. వాళ్ళు కనుక అది తుడవడం మానేస్తే మొత్తం డర్టీగా అయిపోయి మొత్తం స్మెల్ వచ్చేసి అది మన ముక్కులోకి వెళ్ళి మనకు చాలా అనారోగ్యం అవుతుంది. కాబట్టి వాళ్ళని కూడా మనం పద్ధతిగా మాట్లాడుతూ ఉండాలి. తర్వాత ఎనిమిదోది వచ్చేసి మన సంపాదనలో బీద సాధులకు హక్కు ఉంది. బీద సాధులు అంటే డబ్బులు లేని వాళ్ళు అని కాదు, వాళ్ళకి డబ్బు అవసరం అవుతుంది. వాళ్ళు బీద వాళ్ళు అనొచ్చు, వాళ్ళకి ఏదన్నా అవసరం ఉంది, వాళ్ళని కూడా మనం బీద వాళ్ళు అంటాం. సపోజ్ మనం ఒక 100 రూపీస్ సంపాదించాం అనుకోండి, దాంట్లో ఎలా చూసినా కానీ మనకి 90 రూపీస్ సరిపోతుంది. ఇంకో 10 రూపీస్ ఎవరికి ఇవ్వాలి? ఖచ్చితంగా బీదవాళ్ళకి ఇవ్వాలి. అది వాళ్ళ హక్కు, వాళ్ళు అడిగే హక్కు ఉంది. బీదవాళ్ళు అని చెప్పి మనం ఎక్కడికో వెళ్ళి వాళ్ళని ఎతికి వాళ్ళకి ఇచ్చి అంత అవసరం లేదు. మన ఇంట్లోనే మన పెద్దమ్మ, మన అత్త అని చాలా మంది ఉంటారు, వాళ్ళకి డబ్బు అవసరం అవుతుంది, వాళ్ళకి ఇవ్వాలి. లేదు మన ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ అవసరం లేదు, మన నైబర్స్కి ఇవ్వాలి. వాళ్ళకి అవసరం లేదంటే అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఇంకా చాలా ఉంటాయి, వాటికి ఇవ్వాలి. వాళ్ళకి ఎప్పుడూ డబ్బు అవసరం అవుతుంది. కాబట్టి వాళ్ళకి మనం దానం చేయడం వల్ల ఇహ పరలోకాల్లో కూడా మనకి మంచి, పరలోకంలో అయితే ఒక పాయింట్ పడుతుంది, దానివల్ల మోక్షం లభిస్తుంది. ఇహలోకంలో అయితే ఇప్పుడు ఒకరికి ఇచ్చాం మనం, ఆ 10 రూపాయలు ఒకరికి ఇచ్చాం, అవసరమైంది. మనం ఏ భావనతో ఇవ్వాలి? వాడు అడిగాడు నేను ఇస్తున్నా అన్న భావంతో ఇవ్వకూడదు. నా తమ్ముడికి అవసరం వచ్చింది కాబట్టి నేను ఇస్తున్నా అన్న భావనతో ఇవ్వాలి. అంతేగాని వాడెవడో నాకు తెలీదు, వచ్చి నన్ను డబ్బులు అడిగాడు నేను ఇస్తున్నా అలా ఉన్న భావనతో ఇవ్వకూడదు, అది ఇచ్చినట్టు అవ్వదు. నా తమ్ముడికి కష్టం వచ్చింది కాబట్టి నేను అండగా నిలిచాను అన్న ఫీలింగ్తో ఇవ్వాలి. అదే తమ్ముడు మనకి కష్టాల్లో ఉన్నప్పుడు, అన్నయ్య నీకు కష్టం వచ్చిందంట కదా, కాబట్టి నీకు ఏం అవసరం కావాలో ఏదన్నా కానీ నన్ను అడుగు, నేను నీకు తోడుగా ఉంటానని తను మనకు అండగా వచ్చి నిలుస్తాడు. ఎప్పుడైతే మనకు ఒకరికి సాయం చేస్తామో వాళ్ళు మనం కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు మనకు వచ్చి సాయం చేస్తారు. కాబట్టి మనం అందరికీ సాయం చేయాలి. వాళ్ళ చేత మనం చేపించుకుందాం అన్న ఫీలింగ్తో చేయకూడదు. వాళ్ళ కష్టాల్లో ఉన్నారు మనం ఇవ్వాలి అన్న ఫీలింగ్తో చేయాలి తప్ప వాళ్ళు మళ్ళీ మనకు చేస్తారు, అందుకే నేను చేస్తున్నా. అలా అలా చేయడం తప్పు, అది అలా చేయకూడదు. వాళ్ళు కష్టంలో ఉన్నారు కాబట్టి మనం ఇస్తున్నాం అంతే. ఆ ఒక్క ఫీలింగ్తో చేస్తే దానివల్ల మనకి చాలా అంటే చాలా మనలో గుడ్ హ్యాబిట్ పెరుగుతుంది. దానివల్ల మన చుట్టుపక్కల వాళ్ళు అంటారు, అబ్బా ఈ అమ్మాయి ఎంత బాగుందో, ఎంత మంచిగా నడుచుకుంటుందో, కష్టం వచ్చిన వాళ్ళకి సాయం చేస్తుంది అని అనుకుంటారు. వీళ్ళ అమ్మాళ్ళు ఎంత బాగా పెంచారో అని మన పేరెంట్స్కి వస్తుంది. అదే మనం ఎవరికి మనల్ని వచ్చి అడిగినా కానీ ఉన్నా కానీ లేదన్నాం అనుకోండి, వాళ్ళు ఏమంటారు, బాబాయ్ వీడి దగ్గర ఉన్నా కానీ లేదంటున్నాడు, వీళ్ళ పేరెంట్స్ అలాగే పెంచారేమో, అందరితోని అలాగే నడుచుకుంటారేమో వీళ్ళ పేరెంట్స్ కూడా అని పేరెంట్స్ని మళ్ళీ మనల్ని అంటారు. మనం అలా ఉండకూడదు. ఎప్పుడు బాధ్యత భావన కలిగి ఉండాలి. ఎప్పుడు అందరినీ గౌరవిస్తూ అందరితోని బాగా మాట్లాడుతూ ఉండాలి. అందరికీ సాయం చేయాలి. ఓకే, నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you. జై హింద్.